నా బైక్లో పెట్రోల్ అయిపోయి తోసుకుంటూ వెళ్తుంటే నాకు ఒక దృశ్యం అయితే కనబడింది. ఒక చిన్న బుజ్జి పిట్టపిల్ల అయితే కింద పడ్డం అయితే చూసిన. దాన్ని చేతులకైతే తీసుకున్నాను. అది చనిపోయి ఎన్ని రోజులు అవుతుందో నాకైతే తెలియదు. అది బతుకుతుందేమో ఆశతో అని గుండెని ప్రెస్ చేస్తూ ఉన్నాను.
చూద్దాం, ఇట్లా ప్రెస్ చేస్తే ఏమైనా బ్రతికే ఛాన్సెస్ ఉందేమో. దాన్ని నోరు తెరుద్దామన్నా కూడా గట్టిగా ఉంది. పాపం ఎంతసేపు అయిందో చనిపోయి.
చుట్టూ నాలుగు నుంచి ఐదు వరకు టవర్లు అయితే ఉన్నాయి. మన టెక్నాలజీ పాపం వీటికి శాపంగా మారిపోయింది. చుట్టూ గ్రీనరీ ఉన్నా సరే ఒక్క పిట్ట కూడా లేదు, ఒక్క పక్షి కూడా లేదు. ఉన్న కొన్నిట్లో కూడా ఇలా రాలిపోతుంది. పిట్ట బతుకుతుందన్న ఆశతో నేనైతే ప్రెస్ చేస్తూ ఉన్నాను గుండెను, కానీ బ్రతకడం లేదు.
సో.
వెల్ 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 ఎల్లలు లేవమ్మా, వెల్ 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 నన్ను తీసుకువెళ్ళమ్మా.